గన్నేరువరం తహసీల్దార్ కార్యాలయంలో ఆర్డీవో ఆనంద్ కుమార్ సోమవారం ఆకస్మిక తనిఖీ, రెవెన్యూ రికార్డులు పరిశీలించారు. ఎప్పటికప్పుడు భూ రికార్డులు నమోదు చేయాలని, పెండింగ్ ఉన్న రికార్డులను పరిశీలించారు. కోర్టు కేసులు మినహా అన్ని భూ సమస్యలు పరిష్కరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ G Prabhakar, R I Shankaraiah, V R O Rani, revenue సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు మనం ఎంత తొందర చేసుకుంటే మనకు అంత మంచిది. రేపు ఏ డిపార్ట్మెంట్కి ఎవరు వెళ్ళినా కూడా అందులోపు అయితే ఈ పనులు చేయాలి. ఈవెన్ అందులోకి వెళ్ళినాకైనా చేయకపోతే మనమే చేయాలి. కాబట్టి దీని మీద మీరు దృష్టి పెట్టండి. ఒక గంట లేట్ అయితే నష్టం లేదు. అర్లీగా రావడము, లేట్ అవర్స్లో వెళ్ళడం, ఎందుకంటే మీ చేతిలో ఉన్న వాటిని మీరు చేయాలి. మీ చేతిలో లేని వాటి కరెక్షన్స్ అవి ఉంటేనేమో పైకి పంపించాలి. కానీ అన్నెసరీ మాత్రం ఊరికే పెండింగ్ పెట్టదు. ఏ పాస్బుక్ కానీ లేకపోతే ఏది అయినా సరే, ఏ ఇష్యూస్ ఉన్నా, కోర్టు ఇష్యూస్ ఉంటే పక్కన పెట్టేయాలి. కోర్టు ఇష్యూస్ ఉంటాయి ఏవైనా సరే, కోర్టు డిస్ప్యూట్స్ ఎక్కడ ఉన్నా, లీగల్ డిస్ప్యూట్స్ ఎక్కడ ఉన్నా వాటన్నిటిని పక్కన పెట్టాలి. కానీ మన దగ్గర క్లియర్ కట్ కేసెస్ మాత్రం పెండింగ్ పెట్టదు. పౌతి ఉంది, ఎవరో చనిపోయారు, వారికి సంబంధించిన భూమిని మీరు పౌతి చేయట్లేదు, అది చెయ్యాలి. అలాంటివి మీరు ఫైండ్ అవుట్ చెయ్యండి. ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. మీకు ఒక రోజు పట్టదు ఎంక్వైరీ చేయడానికి, అది ఆఫీస్లో ఉండి చేయొచ్చు.
అయిపోయినాక.
మీకెక్కడన్నా వాళ్ళు అది కాన్సెంట్ ఇవ్వకుండా ఆడపిల్లలు ఉండి ఉంటే అప్పుడు ఇష్యూ, దానికి టైం తీసుకోవచ్చు. కానీ మీరు అలాంటివి పెండింగ్ పెట్టదు. ఎవరైనా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు అనుకో, అప్పుడేమైనా అయిందనుకో, ఎవరు బాధ్యులైతే? మన చిగురు మామూలు అయింది కదా, మరి మీకే ఇబ్బంది కదా. మీ చేతులు ఉన్న వాటికి చేయండి, మాన్యువల్ ప్రొసీడింగ్స్ చేయండి, ఆన్లైన్లో చేయండి. రైతు బీమా ఉందా? ఐదు లక్షలు ఇస్తున్నారా? మరి ఆ వ్యక్తి చనిపోతే ఇబ్బంది ఎవరికి పాస్బుక్ ఇవ్వకపోతే? కాబట్టి మీ దగ్గర ఏమి పెండింగ్ ఉండద్దు. శ్రీకాంత్ ఏడైనా
సరే కళ్యాణ్
నిన్న కూడా రాలేదన్నారు.
అదే నిన్న వెళ్ళిండు, ఇవాళ రేపు వస్తారు సార్.
మరి ఇప్పుడు రేపు మీటింగ్ అన్ని ప్రిపేర్ చేసినట్టేనా?
చేసుకుంటాం సార్. అదే
ఈ నోటీసెస్ అన్ని సర్వింగ్ చేయడము, ఆ తర్వాత ఏమున్నాయి చేయడము, మీ డిఎస్ పెండింగ్ కూడా ఏమన్నా క్లియర్ చేసేయండి.
సార్.
అన్ని పారామీటర్స్లో కావాలి, ఏదో ఒకటి రెండు కాదు. First page printing, P P P distribution, యాప్లో అప్లోడ్ చేస్తారా? పట్టాదారు పాస్బుక్స్ ఇచ్చినట్టు వెంట వెంటనే చేస్తారు కదా.
అయిపోయింది సార్, అయిపోయింది
ఈ రోజు ఉదయం కూడా ఇద్దరు నా దగ్గరకు వస్తే నేను మీ దగ్గరకు పంపినా.
సార్. వాళ్ళు రాలేదు సార్, రాలేదు సార్.
సరే రేపు వస్తారేమో, అవి ఏమైతే వస్తాయో వాటన్నిటిని చెయ్యండి.
మనం చేస్తలేమనేది క్లుప్తంగా రీజన్ రాయాలి, ఇవ్వాలి.
అది ఇదే ఇదే అదే.
చాలా కారణాలు ఉంటాయి, ఆ కారణం ఏందని తెలపండి. అంతేగాని మనం చేయకుండా వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే వాళ్ళకి ఏం అర్థం కాదు, అసలు వీళ్ళు ఏం చేస్తారు, మాకు ఎందుకు చేయట్లేదు అనుకుంటారు. ఇందుచేత మేము చేయట్లేదు. సాదా బైనామాలు కూడా ఉన్నాయి, చేస్తున్నారు అవి. సాదా బైనామాలు ప్రాపర్గా వెరిఫై చేయండి, దస్తూరి గారిని వెరిఫై చేయండి, వెండర్ని వెరిఫై చేయండి, వెండిని వెరిఫై చేయండి. దొంగ కాగితాలు రాసుకొని కూడా వచ్చే ప్రబుద్ధులు ఉన్నారు. ఎవడు పడితే వాడు వచ్చేసి చేంజ్ అంటే ఎగ్జామ్షన్ ఇస్తున్నాం, డ్యూటీ స్టాంప్ డ్యూటీ ఎగ్జామ్షన్ ఇస్తున్నది గవర్నమెంట్. అట్లా ఎవడు పడితే వాడికి చేసేది కాదు. జెన్యున్ ఉంటే చేయాలి. నిజమైన పేదోడికి అర్హత పొందాలి, నిజమైన పేదోడికి పట్టా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ చెప్పింది. కాబట్టి అది పక్కాగా చూసుకోవాలి. అమ్మిన వ్యక్తి ఎవరు, కొన్న వ్యక్తి ఎవరు, అమ్మిన వ్యక్తి కొన్న వ్యక్తికి సేల్ కన్సిడరేషన్ కంప్లీట్ అయిపోయిందా, అయిపోయిన తర్వాత ఈయన కబ్జాలో ఉన్నారా, అమ్మే నాటికి ఆయన పేరు కూడా మరి రికార్డులో ఉందా లేదా, ఇంకా మధ్యలో ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయా, లేదు మా నాన్న అమ్మలేడు, మాకు తెలియదు, మా నాన్నకు వీళ్ళు ఏదో ఇచ్చేసి అది చేసేసుకున్నారు, ఇప్పుడు మా నాన్న లేడు అని కొడుకులు వస్తారు. ఇలాంటి అడ్డం పడే వాళ్ళు చాలా ఉంటారు. ఈయన కూడా ప్రాపర్గా చూసుకోవాలి. జెన్యున్గా ఉన్నప్పుడు పది మందిలో అడగాలి, పంచనామా చేసుకోవాలి, రిపోర్ట్ చేసుకోవాలి, అది చేయాలి. ఖచ్చితంగా వాడు కాన్సెంట్ ఇవ్వాలని కూడా ఏం లేదు. కొందరు కాల్చుకొని దొంగ నాటకాలు ఆడుతున్నారు. ఈ అమ్మినైనా వాస్తవమే, కొన్నైనా వాస్తవమే, డబ్బులు ఇచ్చింది వాస్తవమే, ఈయన కబ్జాలు ఉన్నది వాస్తవమే, రికార్డులో ఉన్నది వాస్తవమే. అయినప్పటికీ చనిపోయిన మా నాన్న అని చెప్పి ఆ కొడుకులు ఏమంటారు, ఏ మేము అమ్మనే లేదు అది ఇది అంటారు. అట్లా మన కాన్సెంట్ అవసరం లేదు. పది మంది ప్రజలు ఎవరైతే ఉంటారో మనకు విచారణలో తేలిందంటే రైట్ వాస్తవమే, ముప్పై ఏళ్ళ క్రితమే వీళ్ళు భూమి మీద ఉన్నారు, వాళ్ళు అమ్మేసుకున్నారు, ఇప్పుడు ఏదో ఈయన డబ్బుకు ఆశపడి ఇది చేస్తుండని చెప్పి కూడా మనం చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్త చూడండి. టీఓటీలు అయితే ఏం లేవు కదా మీకు. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందా ఇప్పుడు ఇది?
రెండు విలేజ్లు ఉన్నాయి సార్, హనుమేశ్పల్లి, జంగపల్లి ఉన్నాయి సార్.
ఇంకెలాంటి మ్యూటేషన్స్ అయినా బ్యాక్లాగ్ సక్సెషన్స్ ఇవన్నీ కూడా ఖతం పెట్టండి. మనము ఏమైనా సరే కష్టపడకుండా మాత్రం పనులు కావు ఇప్పుడు. ఇప్పుడు అది పరిస్థితి. టెక్నికల్ వర్క్ గతంలోనేమో మాన్యువల్ పహానీలు రాసేది, రెండు వేల పదమూడు పద్నాలుగు పన్నెండు ఆ ప్రాంతం నుంచి ఖతమైపోయింది. ఇప్పుడు అంతా టెక్నికల్ సిస్టమ్ మీద మనం వర్క్ చేస్తున్నాం. దీంట్లో చేసినప్పుడు అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆపరేటర్స్, ముఖ్యంగా విఆర్ఎస్ కానీ విఆర్ఓస్ కానీ, ఏది చేస్తున్నాం ఏది చేస్తున్నాం, ఏ నంబర్కి ఏది కొడుతున్నాం. చిన్న పొరపాటు చేసినా, తప్పుడు నంబర్ కొట్టించినా, లేకపోతే తప్పు సర్వే నంబర్ వేసినా, తప్పు ఖాతా నంబర్ వేసినా, ఏది చేసినా ఇబ్బంది. ఇప్పుడు first page correction, second page corrections అన్నీ అవే అవుతున్నాయి కదా.
అవును సార్.
ఆయన కులం తప్పు పడిందని, పుల్లయ్య పెళ్ళయ్య పడిందని, ఒక ఎకరాకు అర ఎకరం పడిందని, జెండర్ అని, ఎన్ని రకరకాల ఇష్యూస్ ఉంటున్నాయి.
జెండర్.
మరి వీటన్నిటి మీరు సరిగ్గా చూసుకోకపోతే ఇబ్బంది అవుతుంది.